హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen.
ఈరోజు వీడియోలో కొన్ని అద్భుతమైన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ప్రతి ఇల్లాలకి ఉపయోగపడే ఈ టిప్స్ ఏంటో చూసేద్దాం. మన ఇంట్లో ఒక్కొక్కసారి ఇలా బొంబాయి రవ్వకి, ఇడ్లీ రవ్వకి పురుగు అనేది పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టినప్పుడు వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఒక గంట ఎండలో పెట్టండి, ఆ పురుగంతా పోతుంది. అలా పురుగంతా పోయిన తర్వాత ఆ బొంబాయి రవ్వని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకొని ఈ బియ్యపిండి ఈ బొంబాయి రవ్వ మిశ్రమంలో బాగా కలిసే విధంగా కలుపుకోండి. మనం ఇంటి ముందు ముగ్గేస్తూ ఉంటాం కదండి, ఆ ముగ్గులాగా ఈ బొంబాయి రవ్వ మిశ్రమాన్ని తయారు చేసుకోవచ్చు ఈజీగా. మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా బొంబాయి రవ్వ, ఇడ్లీ రవ్వ పాడైపోయినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. వేస్ట్గా పడేసే రవ్వను కూడా మనం ఇలా ఉపయోగించుకోవచ్చండి. ముగ్గు వేసి చూపిస్తున్నా చూడండి, గీత కూడా చాలా బాగా పడుతుందండి. మీ ఇంట్లో ఎప్పుడైనా రవ్వ పాడైపోయినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మరొక టిప్ ఏంటంటే, అందరి ఇళ్ళల్లో ఇప్పుడు కుట్టు మిషన్లు ఉంటున్నాయి కదండి, ఇలాంటి టేపులు అందరి దగ్గర ఉంటున్నాయి. దీన్ని మనం అలా పడేస్తే ఓపెన్ అయిపోయి చిందరవందరగా పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా పిల్లలు షార్ప్నర్ ఇలా ఎరైజర్ కొన్నప్పుడు ఇలా ఈ షార్ప్నర్కి పైన ఇలాంటి బాక్స్ వస్తుందండి. దాన్ని తీసుకొని చక్కగా ఈ టేప్లో పెట్టేసుకోండి. టేప్ అనేది అస్సలు కదలదు. ఈ టిప్ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇడ్లీలు తెల్లగా చాలా మెత్తగా రావాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి. మీరు కనుక ఈ టిప్ ట్రై చేశారంటే మీకు ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మనం మినప్పప్పు నానపెట్టేటప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం వేసి నానపెట్టుకోండి. ఇలా సగ్గుబియ్యం వేయడం వలన ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మరొక టిప్ ఏంటంటే, ఈ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు పప్పు తిన్నా సాంబార్ తిన్నా గ్యాస్ ప్రాబ్లంతో చాలా బాధపడుతున్నారు. అలా గ్యాస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. పప్పుని బాగా ఫ్రై చేసి అప్పుడు ఉడికించుకోవడం వల్ల గ్యాస్ ప్రాబ్లం అనేది రాదండి. అలాగే ఇంకొక టిప్ ఏంటంటే, మనం అరటిపళ్ళు కానీ చక్కెరకేళి కానీ తెచ్చినప్పుడు ఈ అరటిపళ్ళు అనేవి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, తెల్లారేసరికి కొంచెం నల్లగా మారుతాయి.
అదే బయట ఉంచినా కూడా 2 రోజులకే పాడవుతాయండి. అలా కాకుండా ఉండాలంటే అరటిపళ్ళను ఇలా ఒక్కొక్కటి విడివిడిగా చేసుకుని డీమార్ట్లో గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కవర్స్ వస్తూ ఉంటాయి కదండి, 5 kgs covers. ఇవి కొంచెం మందంగా ఉంటాయండి. వీటిల్లో ఈ మనం సపరేట్ చేసుకున్న ఈ అరటిపళ్ళన్నిటినీ కూడా పెట్టేసుకొని వీటిని కవర్ ఇలా గాలి అనేది చొరబడకుండా మడిచి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే 4 or 5 days వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే మరొక టిప్ ఏంటంటే, ఇంట్లో ఆడవాళ్ళందరం కూడా ఎంతో కొంత గిల్ట్ నగలు అనేవి వాడుతూ ఉంటాము. ఆ గిల్ట్ నగల్ని మనం ఇంట్లోనే ఈజీగా క్లీన్ చేసుకుందామండి. కొంచెం వేడి నీళ్ళల్లో కొన్ని కుంకుడుకాయలు వేసుకొని కుంకుడుకాయల్లో ఉన్న రసం అంతా కూడా ఆ నీళ్ళల్లో దిగేంత వరకు కలుపుకొని ఆ పైన ఉన్న పిప్పిని తీసేసి వేయండి. తీసేసి మీ దగ్గర ఉన్న గిల్ట్ నగలన్నిటినీ కూడా అందులో వేసేసుకోండి. ఇవి ఏమి నానబెట్టాల్సిన అవసరం లేదండి. వేసేసి ఇలా ఏదైనా పనికిరాని టూత్ బ్రష్ ఒకటి తీసుకొని ఆ కుంకిడి నీళ్ళతో ఈ విధంగా రుద్దినట్టయితే పైన ఉన్న మట్టి అనేది ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనం ఏదైనా సబ్బు కానీ సర్ఫ్ కానీ వాడితే పైన ఉన్న కలర్ అంతా పోతుందండి. ఇలా మీ దగ్గర ఉన్న గిల్ట్ నగలన్నీ వేసుకొని ఈ విధంగా క్లీన్ చేసేసుకోండి. ఇలా అన్నిటినీ బ్రష్తో క్లీన్ చేసుకున్న తర్వాత పక్కన ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని వీటిలో ఒకసారి క్లీన్ చేసుకొని ఏదైనా ఒక క్లాత్ మీద వీటన్నిటిని వేసి తడి లేకుండా ఒక 5 నిమిషాల సేపు ఆరనివ్వండి. ఫ్యాన్ కింద పెడితే ఊరిని ఆరిపోతాయండి. పైన క్లాత్ కొంచెం అలా పై పైన తుడిచినట్లయితే తొందరగా ఆరిపోతాయి. ఈ విధంగా ఆరిపోయిన దాకా ఒక 5 నిమిషాలు ఉంచుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఆ ఇడ్లీ పాత్ర కానీ ఏదైనా నిలువాటి గిన్నె ఏదైనా ఒకటి పెట్టుకొని ఇందులో 1 లీటర్ వరకు నీళ్లు పోసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఈ ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదండి, వాటిపైన మనం ఇలా క్లీన్ చేసుకున్న ఈ నగలన్నిటినీ కూడా ఇలా ఇడ్లీ పాత్ర పైన పెట్టుకోండి. ఇలా ఇడ్లీ పాత్ర పైన పెట్టి ఆవిరి మీద ఒక 5 నిమిషాలు ఉడికించడం వల్ల ఇవి మంచి షైనింగ్ ఉంటాయండి. అందులో మనం పసుపు వేసి ఆవిరి పట్టిస్తున్నాం కాబట్టి మంచి షైనింగ్గా చాలా బాగా మెరుస్తూ ఉంటాయండి. ఇలా పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఇలా ఆవిరి మీద ఉంచేసేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి వీటన్నిటిని కూడా బయటికి తీసేయండి. ఇలా బయటికి తీసిన తర్వాత చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో, చాలా బాగా మెరుస్తూ ఉంటాయండి. ఇలా కొంచెం వేడి అనేది చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకోండి. ఇక్కడ ఈ పిన్ చూడండి, ఈ స్టోన్స్ అనేవి ఎంత బాగా మెరుస్తున్నాయో. అలాగే మీ దగ్గర ఉన్న చెవిరింగులు కానీ ఇలా గిల్టు నగలు అన్నిటిని ఈ విధంగా ఆవిరి మీద ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవడం వల్ల షైనింగ్ అయితే చాలా బాగుంటాయి. ఇది మనం ఇలా ఆవిరి మీద పెట్టినప్పుడు షైనింగ్ వస్తాయి కదండి. ఈ షైనింగ్ ఎక్కువ రోజులు ఉండాలంటే వీటిని ఏదైనా ఒక బాక్స్లో పెట్టేసుకోండి. మొత్తం బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఈ బాక్సు షైనింగ్ అనేది అలాగే ఉంటాయండి, మెరుపు అనేది అసలు తగ్గదు. మీరు ఈ టిప్ ట్రై చేసి చూడండి. మీరు వాడుకున్న తర్వాత కొంచెం ఈ విధంగా కుంగిడి రసంలో వేసి క్లీన్ చేసుకొని ఇలా పసుపు వేసి ఆవిరి మీద ఉడికించుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే షైనింగ్ అనేది అస్సలు తగ్గదండి. అలాగే మరొక టిప్ ఏంటంటే, మనం ఇలాంటి గుమ్మడికాయలకు కానీ లేదా గడపలకు కానీ పసుపు రాస్తూ ఉంటాము. పసుపు రాసేటప్పుడు పసుపులో ఒక 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ పసుపుని బాగా కలుపుకున్నట్లయితే పసుపు అనేది చాలా పచ్చగా చాలా బాగుంటుంది చూడటానికి. చాలా పసుపు పచ్చగా ఉంటుందండి. ఈ విధంగా మీరు కలుపుకొని గుమ్మడికాయలకు కానీ లేదా గడపలకు కానీ ముత్తైదులకి కాళ్ళకి రాస్తారు కదండి, అలా అయినా కూడా రాసినా కూడా చాలా పచ్చగా అయితే ఉంటుంది. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు ఇంతవరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
Thanks for watching video.